ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీ అమ్మఒడిపై ముఖ్యమంత్రి చంద్రబాబు గుడ్ న్యూస్ అయితే వినిపించారు. ముఖ్యంగా తల్లులు ఎంతగానో ఎదురు చూస్తున్న 15,000 రూపాయలు అయితే కనుక ఏటా ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే వారందరికీ కూడా 15,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. ఒక ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరికి, అలాగే ముగ్గురుంటే ముగ్గురికి కూడా, మొత్తం ముగ్గురుంటే 45,000 రూపాయలు, ఇద్దరుంటే 30,000 రూపాయలు వస్తుంది. ఒక విద్యార్థి ఉంటే 15,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ పథకాన్ని పేరు మార్చి తల్లికి వందనం అని అయితే కనుక పెట్టడం జరిగింది. గత ప్రభుత్వం 15,000 అనౌన్స్ చేసినప్పటికీ కూడా తర్వాతి కాలంలో అయితే కనుక 14,000, ఆ తర్వాత 13,000 రూపాయలు అయితే చేయడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని 15,000 చేస్తామన్నారు. సో అదేవిధంగా ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయితే కనుక 15,000 రూపాయలు సంబంధించి ఈ తల్లికి వందనం గతంలో ఇచ్చిన అమ్మఒడి పథకానికి సంబంధించి ఒక ముఖ్యమైన ప్రకటన అయితే చేశారు. ఆ వివరాలు తెలుసుకుందాము. ఏపీ మంత్రివర్గ సమావేశంలో ఇవాళ జరిగిన కూటమి మంత్రివర్గ సమావేశంలో అయితే కనుక పలు కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. సంక్షేమ పథకాల అమలుపైన స్పష్టతనిచ్చారు. అమరావతిలో నిర్మాణ పనులతో సహా రాష్ట్రంలో కొత్త పెట్టుబడులకు ఆమోదం తెలిపారు. అదేవిధంగా మున్సిపల్తో సహా పలు చట్ట సవరణలకు మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. ఇక ఈ నెల 8న విశాఖలో జరిగే ప్రధాన పర్యటన పైన కూడా మంత్రులకు సీఎం చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేశారు. డిఎస్సి నియామక ప్రక్రియపై కూడా చర్చ జరిగింది. ఇక ఏపీ మంత్రివర్గ సమావేశంలో సూపర్ 6 పథకాల అమలుపైన కూడా చర్చ జరిగింది. వచ్చే విద్యా సంవత్సరంలోపు తల్లికి వందనం అమలు చేయాలని, ఇందుకు అనుగుణంగా ఏర్పాట్లు కూడా చేయాలని ఆర్థిక విద్యాశాఖను కేబినెట్ ఆదేశించింది. అదేవిధంగా ఇక ఎప్పటి నుంచి అమలు చేస్తారు ఈ తల్లికి వందనం అని చూసినట్లయితే వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి పథకాన్ని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అంటే స్కూల్ సెలవుల తర్వాత జూన్ జూలైలో మళ్ళీ తిరిగి స్కూల్స్ అయితే కనుక స్టార్ట్ కాబోతాయి కాబట్టి అప్పటి నుంచి స్టార్ట్ చేయాలని అయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అయితే గతంలో తల్లికి వందనం పథకం కింద ఇంట్లో ఒకరికి మాత్రమే ఏడాదికి 15,000 ఇస్తారు అని మొదట్లో ప్రచారం జరిగిన చంద్రబాబు ప్రభుత్వం ఆ తర్వాత దానిపై క్లారిటీ ఇచ్చింది. ఇంట్లో ఎంతమంది చదువుకునే విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం పథకం కింద ఏటా 15,000 రూపాయలు అందజేస్తామని స్పష్టం చేశారు. సో రానున్న అకాడమిక్ ఇయర్ అంటే జూన్ జూలై సమయంలో అయితే కనుక తల్లికి వందనం అమలు చేయబోతున్నారు. దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా త్వరలోనే ప్రకటించబోతున్నారు.